ఊరెళ్ళినప్పుడు పుట్టింటి దగ్గర నుంచి ఏమి తీసుకొచ్చినా కానీ చాలా సంతోషం ఉండిద్దండి. ఏమన్నా తీసుకొచ్చి అవన్నీ కూడా మనం అన్నిట్లో సర్దుతున్నప్పుడు ఆ హ్యాపీనెస్ చాలా చాలా సంతోషం అనిపించిద్ది. మన తల్లిదండ్రులు కానీ తోబుట్టులు కానీ ఇలా ఎవరైనా ఏదైనా చేసి పెట్టినప్పుడు అది మనము ఇలా తీసుకొని వచ్చి అవి తింటూ అసలు ఆ హ్యాపీనెస్ అనేది నిజంగా మాటల్లో చెప్పలేమండి. నాకైతే అమ్మా నాన్న లేరు, కానీ ఇంటికి వెళ్ళినప్పుడు ఎప్పుడన్నా వీలున్నప్పుడు ఇలా అయితే పిండి వంటలు చేసుకొని తీసుకొచ్చుకుంటాను. సో మొన్న క్రిస్మస్కి నేను మా పుట్టింటికి అయితే వెళ్ళాను. అక్కడికి వెళ్ళినప్పుడు అంటే మా అమ్మ మా నాన్న లేకపోయినా కానీ మా వదిన మా అక్క వాళ్ళు ఉన్నారు కాబట్టి పండక్కి ఇంకా చాలా ఎప్పుడంటే సంవత్సరానికి ఒక్కసారే కదా పండక్కి ఏవైనా మనం చేసుకునేది. సో ఈ సిటీ లైఫ్లో మనము రోజు డ్యూటీల మీద అసలు ఏమి వండుకోవటానికి కూడా కుదరదు. ఇంకేదో మనం తినాలి బ్రతకాలి కాబట్టి అప్పుడప్పుడు వండుకొని గబగబా బాక్సులు పెట్టుకొని వచ్చేస్తూ ఉంటాము. ఇలా ఇంటి దగ్గర నుంచి ఏదైనా తీసుకొచ్చినప్పుడు చాలా సంతోషం అనిపించిద్ది. సో మొన్న మేము క్రిస్మస్కి అయితే కొన్ని పిండి వంటలు అయితే చేసాము. ఇంకా నేను ఊరు నుంచి అయితే పిండి వంటలు తీసుకొచ్చుకున్నాను. అవన్నీ కూడా ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటానండి. నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకైనా ఎట్లయినా కానీ ఆ హ్యాపీనెస్ అనేది వేరుగా ఉంటుంది. నేను తెనాలి వెళ్ళిన ప్రతిసారి కూడా ఏదో ఒకటి తీసుకొచ్చుకుంటాను. అది మన ఊరు కాబట్టి అదొక జ్ఞాపకంగా అలానే అదొక ఆనందంగా కూడా నాకు ఉండిద్ది. మెయిన్ అండి తెనాలి నుంచి ఎప్పుడు వెళ్ళినా కానీ ఏది మర్చిపోయినా కానీ జిలేబీ అనేది నేను అస్సలు మర్చిపోను. ఎందుకంటే తెనాలిలో జిలేబీ చాలా చాలా ఫేమస్ ఉండిద్ది. కంపల్సరీగా నేను వచ్చేటప్పుడు జిలేబీని అయితే తీసుకొని వస్తాను. ఇంకా పోతే ఇంకా మేము క్రిస్మస్ పండక్కి ఏమి పిండి వంటలు చేసామనేది ఈరోజు నేను మీకు షేర్ చేసుకుంటాను. ఆల్రెడీ అరిసెల వీడియో అప్లోడ్ చేసి ఉన్నానండి. సో మీరు ఎవరైనా చూడపోతే ఒకసారి చూసి మన పల్లెటూరుల్లో మన పెద్దవాళ్ళు అంటే మన పెద్దవాళ్ళు నేర్పించిన వంటలు, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఐడియా ఉండేది కదా, వాళ్ళు తయారు చేసిన వంటలండి. మా తెనాలి సైడ్ అయితే వీటిని ఇలాగే పిలుస్తారు. మీ సైడ్ ఎలా పిలుస్తారో కూడా తప్పకుండా కామెంట్స్లో తెలపండి. ఫస్ట్ మనకి స్వీట్గా అరిసెలు చేసుకుంటామండి. అరిసెలు చక్కగా పిండి కొట్టుకొని అందరూ నలుగురు ముగ్గురు కూర్చొని సంతోషంగా ఆనందంగా మాటలు చెప్పుకుంటూ చేస్తాము కదా. రెండోది వచ్చేసి చెక్కలండి. మా సైడ్ చెక్కలని అంటారు వీటిని. ఈసారి మేమైతే బియ్య పిండితో చేసాము చెక్కలు. అలానే ఇంకొకటి వచ్చేసి చక్రాలండి. చక్రాలు చాలామందిని రకరకాలుగా పిలుస్తారు, కానీ మేము చక్రాలు అంటాము. కొంతమంది చిన్నగా వేసుకుంటారు, కొంతమంది పెద్దగా కూడా వేసుకుంటారు. మేమైతే కొంచెం పెద్దవే వేస్తామండి. సో చెక్కలు చక్రాలు కర్రా కర్రాలు ఆడతాయండి తింటుంటే, అసలు చాలా చాలా బాగుండిద్ది.
ఇప్పుడు ఏంటంటే టైం లాగా ఎప్పుడన్నా ప్యాకెట్లో కొనుక్కొని తిన్నా కానీ ఏదైనా కానీ మన ఇంట్లో చేసింది ఎంతైనా ఆనందాన్ని, తృప్తిని, అదొక ఫీలింగ్ ఉండిద్ది మనం చేసుకొని తింటున్నాం అన్నట్టుగా. ఇంకోటి వచ్చేసి మనకి రోజ్ కుకీస్ అండి. రోజ్ కుకీస్ కూడా చాలా చాలా బాగుంటాయి. రోజు కుకీస్ అనేవి మా అక్క చేసిందనమాట. సో ఈ వంటలో నేను, మా వదిన, మా అక్క, అలానే మా ఇంటి ముందు ఉండిద్దండి ఒక అక్క, మేమందరం కలిసి ఈ వంటలు అయితే చేసాము. అరిసెలు మనకి పాకం పట్టేవాళ్ళు మంచి వాళ్ళు ఉండాలండి. అంటే పాకం కరెక్ట్గా మనకు అరిసెలు అనేవి పాకం మీద డిపెండ్ అయి ఉంటాయి కాబట్టి మన చుట్టుపక్కల వాళ్ళు అరిసెలు వండుతున్నామంటే వెళ్ళి పాకం పడటానికి రావా, పాకం పడటానికి రావా అని తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, మనకు తెలుసు కదా ఊర్లో ఉన్న వాళ్ళకి. వాళ్ళని పిలుచుకొచ్చుకొని పాకం పట్టించుకొని మనం అరిసెలు వండుకుంటాం కదండి. సో ఇక్కడ ఎవరు చుట్టుపక్కల పిలవటానికి కూడా ఎవరు ఉండరు, ఎవరింట్లో వాళ్ళు ఉంటారు. అక్కడ అనుకోండి అటు పోయి పిలుస్తాము, ఇటు పోయి పిలుస్తాము. ఏదన్నా మనకు చేసేటప్పుడు వస్తువు లేకపోయినా కానీ ఆ ఇంటికి వెళ్ళి తెచ్చుకుంటాము, ఈ ఇంటికి వెళ్ళి తెచ్చుకుంటాము. సో ఆ హ్యాపీనెస్ అనేది చాలా చాలా బాగుండిద్దండి నాకైతే. ఇక్కడ వచ్చేసి రోజు కుకీస్ అండి. ఇంకా మేము తయారు చేసుకున్నాం కదా వీటిని. ఇంకా నేనైతే హైదరాబాద్ వచ్చేసానండి. మా వదినోళ్ళు అయితే విజయవాడ వెళ్ళిపోయారు. మా అక్క కూతురు అయితే చదువుకుంటుందన్నమాట. ఆ అమ్మాయి కొన్ని అయితే తీసుకొని వెళ్ళింది, మా వదినోళ్ళు కొన్ని తీసుకొని వెళ్ళారు, నేనైతే కొన్ని తీసుకొచ్చుకున్నానండి. ఇలా అందరికైతే మా అక్క పెట్టిందనమాట. సో చాలా చాలా సంతోషం అనిపించిందండి. సంవత్సరానికి ఒక్కసారి వండుకుంటాము. ఇప్పుడు అప్పట్లో అంటే అందరు మంచిగా వండుకునే వాళ్ళండి pindi vantalu. ఇప్పుడు వండటానికి కూడా ఎవరికి ఓపికలు ఉండట్లేదు. చాలా రోజుల తర్వాత అయితే అవన్నీ గుర్తు తెచ్చుకుంటూ మేమైతే వండామండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో కూడా మేము నైట్లు మిడ్ నైట్ కూడా అయిపోయిందండి మేము వండేసరికి. ఫుల్ వీడియో కూడా వస్తుందండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి.